హాయ్ అండి, welcome to our channel Vanta nachinda. ఈరోజు నేను బెండకాయ ఫ్రై వెరైటీగా చేస్తున్నానండి. అది ఎలాగో ఏంటో ఒకసారి మీరు కూడా చూసేద్దరు కానీ రండి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకున్నాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు. ఇవి మనం కొంచెం మిక్సీ పట్టుకుందామండి. ఇలా మిక్సీ పట్టుకొని మనం ఇది పక్క పెట్టుకుందాం, పక్కన ఉంచేద్దాం. ఇప్పుడు బెండకాయలు ఫ్రై చేసుకుందాము రండి. అంటే ఇవి వెల్లుల్లి నేను పొట్టుతోనే పట్టానండి, అందుకోసమని ఇలాగే ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇప్పుడు బెండకాయలు ఫ్రై చేసుకుందాం రండి. స్టవ్ వెలిగించి కళాయి అయితే పొయ్యి మీద పెట్టుకున్నానండి, బెండకాయ ఫ్రై కోసం అనమాట. రకరకాలుగా చేసుకోవచ్చండి, ఇది ఒక రకం అనమాట. దీంతో ఒకటిన్నర, ఈ పావుతో ఒకటిన్నర అయితే వేసానండి ఆయిల్. పావు కిలో బెండకాయలండి ముక్కలు, దానికోసం అనమాట. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి, తాలింపు గింజలు అయితే వేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు బాగా వేయించుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయ, ఒక మూడు పచ్చిమిర్చి పొడవుగా సన్నగా పొడవుగా కట్ చేశాను. దీనిలో వేసుకొని ఇవి కూడా మనం వేయించుకుందాం. రకరకాల పద్ధతుల్లో ఈ బెండకాయ ఫ్రై చేసుకోవచ్చండి, చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు నా ఛానల్లో రెండు బెండకాయ ఫ్రైలు అయితే ఉన్నాయండి. ఇది ఇంకో పద్ధతి అండి. మీకు నచ్చితే మీరు కూడా ఈ విధంగా చేసుకోండి, ట్రై చేయండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం మనం టేస్టీగా కొద్దిగా కొంచెం కొంచెం మనం మార్చి చేస్తే రుచి అద్భుతంగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మనకు కూడా టేస్ట్లో మార్పు అనేది ఉంటుంది, బాగుంటుంది. కొంచెం వేయించుకుందామండి ఉల్లిపాయలు. ఇప్పుడు కొద్దిగా పసుపు అయితే వేసుకుందాం. ఒక స్పూను, చిన్న స్పూన్ పసుపు వేసానండి.
సాల్ట్ అయితే వేయట్లేదండి, ఎందుకంటే నేను ఇప్పుడు పచ్చి కారం మిక్సీ పట్టాను కదా, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కారము, కొంచెం ఉప్పు వేసి చాలా పోతే లాస్ట్లో కలుపుకోవచ్చు. ఇప్పుడే వేయొద్దండి, ఎందుకంటే మళ్ళీ దాంట్లో ఉప్పు ఎక్కువయ్యి మళ్ళీ దీంట్లో ఉప్పు ఎక్కువ అవుతే తినలేము అనమాట, ఎక్కువ అయిపోద్ది. అందుకోసం వేగింది కదండి ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తాలింపు అంతా వేగింది. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అయితే దీనిలో వేసేసుకుందామండి. పప్పుచారులోకి, సాంబార్లోకి, సైడ్ డిష్గా పప్పు, టమాటా ఏదనుకున్నా కూడా చారు, రసం వాటిలోకి సైడ్ డిష్గా ఈ ఫ్రై ఇలా చేసుకుంటే మనం చాలా బాగుంటుంది, తినొచ్చు. కొంచెం ఫ్లేమ్ కొద్దిగా పెద్దగా పెట్టుకొని మనం కలుపుకుంటూ ఉండాలండి, మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ స్టవ్ మంట అయితే తగ్గించకూడదు, కొంచెం పెద్దగానే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇవి బాగా వేగాలి కాబట్టి. ఓకే, చూడండి బెండకాయలు అయితే బెండకాయ ముక్కలు చక్కగా ఫ్రై అవుతున్నాయి. ఇంకా పూర్తిగా అవ్వలేదండి, ఇంకా వేగాలి బాగా. చూడండి ఇంకా వేగాలి, బాగా వేగాలి అన్నమాట. ఇంకా కాసేపు వేయించుదాం. బెండకాయలు వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఇందాక కారం అయితే పట్టుకున్నాం కదా, వెల్లుల్లి కారం, అది దీనిలో వేసుకుందామండి. ఎక్కువ వేయించకూడదండి. ఈ కారము వేసిన తర్వాత జస్ట్ ఒక్క టూ సెకండ్స్ అలా ఉంచి దించేయాలి, స్టవ్ ఆఫ్ చేసేయాలి. లేకపోతే మాడు వాసన వస్తుంది, టేస్ట్ పోద్ది అన్నమాట. కలిపాను కదండి, చాలా బాగుంటుంది ఈ వెల్లుల్లి కారము, బెండకాయ వెల్లుల్లి కారము చాలా బాగుంటుంది. సూపర్ అంటే సూపర్గా. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. చూసారు కదండి ఈ బెండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై ఉల్లికారము చాలా అంటే చాలా బాగుంటుంది. పప్పుచారులోకి, సాంబారు, పప్పు, టమాటా దేనికైనా సరే సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా చేసుకొని తినండి ఈ విధంగా. కావాలంటే లాస్ట్లో మీరు పల్లీలు కూడా వేయించుకొని దీనిలో వేసుకోవచ్చు, కలుపుకోవచ్చు. నేను పల్లీలు వేస్తే ఈ ఉల్లికారము, వెల్లుల్లి కారమును మళ్ళీ టేస్ట్ వేరేలా అయిపోద్దని నేను వేయలేదండి పల్లీలు. మీరు కావాలంటే వేసుకోవచ్చు. మరి మీకు నచ్చిందండి ఈ బెండకాయ ఫ్రై, బెండకాయ వెల్లుల్లి కారం నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇంకా కొంతమందికి ఈ వీడియో వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. అందుకోసమని తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. చాలా ఈజీ అండ్ సింపుల్ వంటలు అయితే నేను చేసి చూపిస్తున్నాను. వంట రాని పిల్లలు కూడా ఎంతో ఈజీగా నేర్చుకోవచ్చు. పావు కిలో బెండకాయలేనండి ఇవి, అందుకే చాలా కొద్దిగా కనిపిస్తుంది. ఇవి ఫ్రై అయ్యేటప్పటికి చాలా తక్కువగా అయిపోయాయి అన్నమాట. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ కలుద్దామండి. Thank you.